జగిత్యాల జిల్లా నూకపల్లి అర్బన్ కాలనీలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మౌలిక వసతులు కరువయ్యాయి. అధికారులు సరైన వసతులు కల్పించకపోవడంతో లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్డు సదుపాయం, తాగునీరు, వీధి దీపాలు, బస్సు సౌకర్యం, పాఠశాల వంటివి లేవని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి సౌకర్యాలు లేకపోవడంతో ఇక్కడ నివసించడానికి లబ్ధిదారులు ఆసక్తి చూపడం లేదు. ఇళ్లన్నీ ఖాళీగా ఉండడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పించాలని కాలనీ వాసులు అధికారులను కోరుతున్నారు.
రోడ్డు సరిగ్గా లేదు, కుక్కల బాధ బాగుంది, వీధి లైట్లు లేవు, బస్సు సౌకర్యం కూడా లేదు. ఇప్పుడు స్కూల్ కానీ ఏం సుత లేక అందుకే అందరు భయపడి ఎవరు ఉంటలేరు. తాగుబోతుళ్ళు ఎవరు వచ్చి కొడతారా డోరు, ఏ టైంకి ఎవరు వస్తారా కూడా తెలుస్తలేదు. ఇప్పుడు ఒకళ్ళం లేడీస్ ఉండాలంటే బాగా భయం అవుతుంది.
అడవి ప్రాంతం లెక్క ఉంది. దీనికి వీధి లైట్లు పెడితే మంచిగా ఉంటుంది.
ప్రాబ్లాలు ఉన్నాయి. వర్షం పడ్డప్పుడు వర్షం రోడ్లు కరెక్ట్ లేవు. వీళ్ళు ఎక్కడైతే సీసీఎస్లో డౌన్ ఉన్న కాడ మొత్తం వాటర్ వస్తున్నాయి ఇళ్ళలో. స్ట్రీట్ లైట్ లేవు. శ్మశాన వాటిక కావాలి. చిన్న ప్రాబ్లాలు బాగున్నాయి. స్కూల్ కావాలి ఒకటి, చిన్న సివిల్ హాస్పిటల్స్ ఉంటుంది చిన్నది, ఒక కాంపౌండర్ పెట్టి డాక్టర్.
అయితే ఇచ్చేసిర్రు, పట్టాలు అయితే ఇచ్చేసిర్రు, కానీ ఇప్పటివరకు ఎవరు రాలేరు. రోడ్ల పని కూడా పూర్తిగా అవ్వలేదు.
మాకు వీధి దీపాలు కావాలి. నైట్ నడవడం కష్టం అవుతుంది. మాకు గవర్నమెంట్ స్కూలు, గవర్నమెంట్ హాస్పిటల్ అన్న చేయగలిగితే బాగుంటుంది.
నీళ్ళు అందట్లేదు, ప్లస్ రోడ్లు కట్టలేవు, కరెంటు వీధి దీపాలు లేవు. ఇవన్నీ గవర్నమెంట్ ద్వారా మాకు అందిస్తే మంచిగా ఉంటుంది.